పేరు మీద నిజంగా ఏ మొహం పెట్టుకొని మాట్లాడతారో అర్థం కాదు అమ్మఒడి పేరు మీద మీరు మోసం చేయండి గుండెలు మీద చేసుకొని చెప్పండి అందరి బిడ్డలకి ఇస్తామని చెప్పి ఒక బిడ్డకే ఇచ్చి అన్యాయం చేయలేదా వాళ్ళ ఉసురు పోతలేదా మీరు ఇంకా ఏం మాట్లాడతారయ్యా ఈ రోజు ధైర్యంగా గర్వంగా మీద చేసుకొని చెప్తాను ఇంట్లో ఎంత బిడ్డలు బిడ్డలుంటే అందరికీ ఇస్తాను అందరికీ మేలు చేస్తాను నిజంగా మాకు శుభాకాంక్షలు చెప్పాల్సింది పోయి మమ్మల్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి మమ్మల్ని విమర్శిస్తారా ఏ గవర్నమెంట్గా విమర్శిస్తారా మళ్ళీ అమ్మఒడి అంటా అమ్మఒడి అమ్మఒడి దుర్మార్గం అమ్మఒడి నష్టం అమ్మఒడి వల్ల ప్రజలు నష్టపోయినారు ఈ రోజు తల్లికి వందడం వల్ల ఊరిలో మీరు వెళ్ళి చూడండి అన్ని గ్రామాల్లో ప్రతి ఆడ తల్లి కూడా సంతోషపడతా ఉంది ప్రతి కుటుంబం కూడా బిడ్డను చదివించుకోగలుగుతా ఉంది ఏం మాట్లాడుతూ